రైతు బాంధవుడు రేవంత్ అన్న, రైతు బాంధవుడు, రైతు బాంధవుడు.
రైతు బాంధవుడు, రైతు బాంధవుడు, రైతు బాంధవుడు.
రేవంత్ అన్న, రేవంత్ అన్న.
రైతు బాంధవుడు
రేవంత్ అన్న. రైతు బాంధవుడు, రైతు బాంధవుడు, రైతు బాంధవుడు, రైతు బాంధవుడు.
రైతు బాంధవుడు రైతు బాంధవుడు, రైతు బాంధవుడు రేవంత్ అన్న.
రేవంత్ అన్న, రేవంత్ అన్న,
కావాలి, రైతే కావాలి, రైతే రాజు, రైతే కావాలి.
రైతే రాజు, రైతే రాజు.
మరి రైతు పండించిన పంటల్ని కూడా ప్రజలందరికీ కూడా సంతోషంగా ఉంటున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు కాబట్టి మా రేవంత్ రెడ్డి గారికి వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం.
స్టార్ట్. రైతు బాంధవుడు రేవంత్ అన్న, రైతు బాంధవుడు ఈరోజు రైతు బంధు గత ప్రభుత్వము 5,000 ఇస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న 6,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
రేవంత్ అన్న.
దానికి సంతోషంగా పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే పార్టీలకు అతీతంగా వచ్చిన రైతులందరూ రాజకీయాలకు అతీతంగా అందరూ స్వచ్ఛందంగా వచ్చి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకా రైతులకు ఇంకా అన్ని మేలు చేయాలని రేవంత్ అన్న కోరడం జరుగుతుంది.
రుణమాఫీ, రైతు బంధు.
ఇప్పుడు రైతులకు ఇప్పుడు రైతు భరోసా వేశారు. నెక్స్ట్ రుణమాఫీ కూడా తొందరగా చేయాలని కోరుతున్నాము. భూ సమస్యలు కూడా తొలగిస్తున్నారు, తొందరగా తొలగించాలని ఇంకో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్టార్ట్ అయింది కదా.
భూభారతి స్పందన బాగానే ఉంది, కొద్ది టైం పడుతుంది, బాగానే ఉంది. భూభారతి క్లియర్ అయిపోతుంది, దాని ప్రాబ్లం ఏం లేదు. ఈ రోజు అనేది రైతులది రైతు భరోసా పథకానికి సంబంధించి పాలాభిషేకం చేయడం జరిగింది స్వచ్ఛందంగా, అంతే.
చేసి తీర్థం
వేరే పథకాల గురించి అలాంటి పార్టీలకు అతీతంగా కాదు, వేరే సమస్య ఏం కాదు, రైతు భరోసా గురించి.
పార్టీలకు ఏ పార్టీ కాదు.
అండి.
మరి ఈరోజు గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్న సమయంలో ఆయన సీఎం ఉన్నప్పుడు మరి రైతులని కొంచెం చిన్న చూపుగా చూసినట్టే ఉన్నట్టు కనిపించింది ఇప్పటిదాకా. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వారు సీఎం కాగానే మరి ఈ యొక్క భూ సమస్య, మరి రైతు బాంధువు, మరి రైతులకు చిన్నకారులకు పెద్ద కారులకు వీళ్ళందరినీ కూడా ఒక గ్రిప్లో ఆలోచనలో పెట్టుకొని మరి చిన్నకారు రైతులు చాలా బాధాకరంగానే ఉన్నారు కాబట్టి ఒక ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి మరి వీళ్ళు ఎలా బతుకుతారు, ఏం కథ అనేది అదొక ఆలోచన వీళ్ళు మీటింగ్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి రైతులకు ఇలా సంతోషంగా ఈ యొక్క అమలు చేయడం వాళ్ళు ఎంతో ఆనందపరుస్తున్నారు. మరి రైతు సంతోషం ఉంటేనే ప్రజలంతా రాష్ట్ర వ్యాప్తం కాదు, ఈ వరల్డ్ కూడా మొత్తం కూడా రైతులు బాగుంటేనే అందరు ప్రజలందరూ బాగుంటారని చెప్పేసి రైతులు ఎప్పుడో నష్టపోయినా ఇవాళ మనందరం కూడా నష్టపోవాల్సి వస్తుంది. రోడ్డు మీద ఒకటి కొనాలంటే రైతు మంచి ఉంటేనే జనాలు బాగుంటారనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్క పదవికి అందరికీ కూడా తెలుసు. కనీసం ఏం చేస్తున్నారంటే ఏదో ఎలక్షన్ రాగానే మరి ఎలక్షన్ గురించే మాట్లాడుతున్నారు తప్ప కానీ రైతుల గురించి పంట పండించే రైతు నాదుణ్ణి ఆలోచన లేకుండా పోతున్నది. ఒక ఆయిల్ పామ్ ఆయిల్ కొనాలంటే 2000 3000 రేటు ఉంది ఇలా. అదే రైతు పండిస్తే మన దగ్గరికి వచ్చేది 1200 1300 రూపాయలకి వస్తుంది. మరి కనీసం రైతుని మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి ఇంత ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేసి రైతుల గురించి చిన్నకారు నుంచి చిన్న ఒక 5 ఇసాలు ఉన్నా కానీ అక్కడి నుంచి ఆలోచించి మరి ఇక్కడ వరకు కూడా రాహుల్ గాంధీ గారితో కానీ మరి సోనియా గాంధీ తోటి కానీ మరి భట్టి విక్రమార్క వీళ్ళందరితోటి మంత్రులతోటి కలిసి ఏర్పాటు చేసేందుకు ఇలా రైతుల వాళ్ళ కంట చూస్తే ఆనంద పుష్పాలు వాళ్ళ లోపల కనిపిస్తున్నాయి. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారికి మేము ఎంతో రైతు తరపు నుంచి వారికి స్వాగతం సుస్వాగతం చెప్తున్నాం, వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం. Thank you very much.
సన్న పడ్లకు బోనస్ ఇస్తున్నాడు. ఇప్పుడు కూడా ఇవ్వవలసి ఎప్పుడు కూడా ఇస్తాము. సన్న పడ్లు 5 ఏళ్ళు ప్రభుత్వం ఉన్న రోజులు సన్న పడ్లకు ఇప్పుడు ఏసి గట్ల కూడా ఇంకా వేయలేదు, వేస్తాడు. ఇదేం బాధపడే రైతులు బాధపడలేదు. వీటికెళ్ళి ప్రతి సన్న రకానికి బోనస్ ఇచ్చుడే.